హాయ్ అండి, welcome to Vrinda Vihaan Vlogs. ఈరోజు మీకు టేస్టీ టేస్టీ చింతపండు చారు ఎలా చేయాలో చూపిస్తాను. వేడివేడిగా అన్నంలో వేసుకుని తిన్నామంటే ఆహా భలే ఉంది కదా అనిపిస్తుంది. దీన్ని చిన్నపిల్లల నుంచి అందరూ తీసుకోవచ్చు. అంటే వన్ ఇయర్ బేబీస్ కూడా పెట్టొచ్చు. చిన్నపిల్లలకి ఈజీ డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది. మరి అలాంటి చారు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. అంటే ఒక ఫార్టీ గ్రామ్స్ ఉంటుందండి. దీనికి వన్ లీటర్ వాటర్ తీసుకుంటున్నాను నేను. అప్పుడు పులుపు సరిపోతుంది. మీకు ఇంకా తక్కువ చారు కావాలంటే చింతపండు అండ్ వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. త్రీ స్పూన్స్ సాల్ట్, ఒక స్పూన్ కారం, ఇంకా ఒక స్పూన్ పసుపు వేసి బాగా మరగనివ్వాలి. ఒక twenty to thirty minutes time తీసుకుంటుందండి. బాగా తెరల కాగాలన్నమాట. ఇలా తెరల కాగినప్పుడు ఆ చింతపండులో ఉన్న పులుపు అంతా ఈ వాటర్కి వస్తుంది. అప్పుడే మన చారు టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తాలింపు కోసం వేరొక ప్యాన్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, అర ఇంచి అల్లం ముక్క బాగా దంచుకొని వేసుకోవాలి. ఇలా ఈ రెండు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందు పక్కన పెట్టుకున్న చారుని తెచ్చి దీంట్లో వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్. మన చారు రెడీ అయింది. ఇంకా దీన్ని మనం అన్నంతో ఎంజాయ్ చేయొచ్చు. ఎంత బాగుంటుందంటే తాగాలనిపిస్తుంది కూడా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.